ఏ గడియల్లో పూజ చేస్తే మన కోరికలు నెరవేరుతాయో తెలుసుకుందాం. పూజలు అందరూ చేస్తారు. కొందరి పూజలకే ప్రతిఫలం దక్కుతుంది. అమృత ఘడియల్లో పూజలు చేస్తే మాత్రం కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. చాలామంది రోజూ ఉదయం పూట పూజ చేస్తుంటారు. కొందరు ఉదయం సాయంత్రం రెండు పూటలు పూజ చేస్తూ ఉంటారు. కొందరికి సమయము లేక అస్సలు పూజలు చేయరు. అయితే ప్రతిరోజు అమృత ఘడియల్లో పూజ చేస్తే ఆ పూజకు ఫలితం దక్కి మన కోరికలు నెరవేరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా సాయంత్రం ఉదయం 7:20 చేసే పూజ అఖండ పుణ్యాన్ని ఫలితాన్ని అందిస్తుంది. సాయంత్రం చేసే పూజలో ముందుగా అగ్గిపుల్లతో కొవ్వొత్తిని వెలిగించి దాని సహాయంతో దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించి అందులో ఒక లవంగాన్ని వేయాలి. ఇలా చేస్తే మీరు చేసిన పూజకి ఎక్కువ ఫలితం లభిస్తుంది. మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ని కొంచెం